మామ నమస్తే. ఈరోజు మన ముచ్చట ఏంటంటే, ఈరోజు మేము వేటకు వచ్చాం. వేటలో పడిన చేపలు, రకరకాల చేపలు తినడానికి బాగుంటాయో లేదో అని చెప్తాను. ఈ చేప పేరు రొయ్య. ఇది కేజీ వచ్చేసి 250 రూపాయలు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కృష్ణానదిలో ఎక్కువగానే దొరుకుతాయి ఇవి చేపలు. ఈ చేప పేరు రవ్వు. ఇది చెరువులలో అలాగే కృష్ణానదిలో ఎక్కువ ఉంటుంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో కేజీ 200. ఇది సుమారు 15 కేజీస్ వరకు పెరుగుతుంది. నెక్స్ట్ వన్, ఈ చేప పేరు కాకి పరక అంటారు. దీనికి ముళ్ళు ఎక్కువ ఉంటాయి, తినడానికి అంతగా బాగుండదు. ఇది మ్యాక్సిమం కేజీ కన్నా ఎక్కువగా పెరగదు అంతే. ఈ చేప పేరు బట్టగిన్నె అంటారు. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది పులుసు పెట్టుకొని. ఇవి వచ్చేసి కేజీ 50 రూపాయలు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చేప పేరు జిల్లా. ఇది కేజీ వచ్చేసి 80 రూపాయలు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. కృష్ణానదిలో అత్యధికంగా ఉంటాయి ఇవి. ఈ చేప పేరు దొమ్మ. ఇది కేజీ వచ్చేసి 250 రూపాయలు. ఇది అంతకన్నా ఎక్కువగా పెరగదు అంతేగా. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఈ చేప పేరు వాల్గా. ఇది సుమారు 15 కేజీల వరకు పెరుగుతుంది. కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చెరువుల్లో కూడా ఉంటుంది. ఈ చేప పేరు కనుగు. ఇది మ్యాక్సిమం సైజు కేజీ కన్నా ఎక్కువగా పెరగదు అంతే. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. కేజీ వచ్చేసి 50 రూపాయలు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని పేరు అయితే కుంటెపాము అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. దీని ధర వచ్చేసి కేజీ 200. అందరూ దీన్ని చూసి పాము అనుకుంటారు, కానీ ఇది పాములా ఉన్న చేప. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మాకు ఈరోజు వేటలో పడిన చేపల రకాలు తినడానికి బాగుంటాయో లేదో అని చెప్పాను. చూడండి ఎన్ని చేపలు పడ్డాయో, రకరకాల చేపలు పడ్డాయి. Thank you all.